Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. లేటెస్ట్గా రిలీజ్ అయినటువంటి devara second single chuttamalle అనేది ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న మాట వాస్తవం. అయితే దాంతోపాటు ట్రోలింగ్ కూడా ఆ పాట మీద నడుస్తూ ఉంది. సో ప్రధానంగా ఆ పాట మీద రెండు రకాల విమర్శలు వస్తూ ఉన్నాయి. ఒకటి, అనిరుద్ధ్ రవిచందర్, సో ఏ మ్యూజిక్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో అతను కాపీ క్యాట్గా మారి, సో ఎప్పుడో 2 సంవత్సరాల క్రితం సింహళ గాయనైనటువంటి యోహాని ఆమె ఆల్బంలో ఉన్నటువంటి పాట ఏదైతే ఉందో బాగా పేరు తెచ్చిన ఆ పాట, దాన్ని చాలా వరకు కాపీ కొట్టి ఆ ట్యూన్ని తను దీన్ని స్వరపరిచాడు ఈ chuttamalle పాటను అని చెప్పేసి వస్తూ ఉంది. నిజానికి చూసినా కూడా రెండు పాటలు వెంట వెంటనే లేదా పక్క పక్కన పెట్టుకొని చూసినా కూడా కొన్ని సిమిలారిటీస్ ఆ ట్యూన్లో అయితే కనిపిస్తున్న మాట వాస్తవం. అది ఇప్పుడు సో అనిరుద్ధ్ మీద కాపీ క్యాట్ అంటూ ఒక ట్రోలింగ్ అయితే సోషల్ మీడియాలో బాగా నడుస్తుంది. ఇంకొక రెండో విమర్శ, ఇది డ్యూయట్ అని చెప్పేసి మనం అందరం ఎక్స్పెక్ట్ చేస్తే చివరకు చూస్తే కేవలం ఆ పాట సినిమాలో పాడేది హీరోయిన్ అయినటువంటి janhvi kapoor. సో ఆమె పక్కన హీరో డ్యాన్స్ వేస్తూ మాత్రమే కనిపించాడు. తను వోకల్గా ఇందులో స్వరాన్ని కలపలేదు, తన గళాన్ని విప్పలేదు jr ntr అనేది. అంటే మనం డ్యూయట్ అనుకుంటే అది హీరోయిన్ సాంగ్ లాగా అయిపోయింది అని చెప్పేసి jr ntr ఫ్యాన్స్ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు అనేది ఇంకొక విమర్శ. సో ఇలా ఆ పాట ఒక ట్రోలింగ్కి గురవుతుంది. నిజంగా చెప్పాలంటే ఇదివరకు వచ్చినటువంటి పాట ఏదైతే ఉందో ఫియర్ సాంగ్ అని చెప్పేసి దేవర థీమ్ సాంగ్ లాగా వచ్చినటువంటి ఆ ఫియర్ సాంగ్, సో అది ఎక్స్పెక్ట్ చేసిన రీతిలో పాపులర్ కాలేదు, దానికి వ్యూయర్షిప్ రాలేదు అని చెప్పేసి ఒక అసంతృప్తి ఇప్పటికే అభిమానంలో ఉంది, jr ntr అభిమానంలో ఉంది. సో ఈ నేపథ్యంలో వచ్చినటువంటి ఈ పాట మీద ఫ్యాన్స్ చాలా హోప్స్ పెట్టుకున్నారు. మరి అందుకు తగ్గట్టుగా చూసుకుంటే ఫస్ట్ సాంగ్తో పోల్చుకుంటే ఈ సెకండ్ సింగిల్ చాలా అంటే వ్యూయర్షిప్ పరంగా చాలా ముందుంది. సో ఇప్పటికే ఆ మొదటి సాంగ్ కంటే డబల్ వ్యూయర్షిప్ పైనే సాధించేసి ఆ పరంగా చూసుకుంటే ట్రెండింగ్లో నెంబర్ 1 పొజిషన్లో ట్రెండింగ్ అవుతుంది ఈ పాట. సో ఆ మేరకు అది సక్సెస్ అయింది. బట్ అది యోహని పాడినటువంటి ఆ పాట అది ఆల్రెడీ హిందీలో thank God అనే సినిమాలో దాన్ని అఫీషియల్ రీమేక్గా కూడా ఆ హిందీలో ఆ పాట వచ్చింది. అది పెద్ద అది కూడా మంచి హిట్ అయింది. అక్కడ కూడా ఆల్మోస్ట్ 10 మిలియన్స్ పైనే వ్యూయర్షిప్ దానికి వచ్చింది. మరి ఆ పాటని ఇప్పుడు చాలా వరకు మరి తెలిసి చేశాడా అంటే ఆల్రెడీ అఫీషియల్గా ఒక రీమేక్ వచ్చిందనే విషయం అతనికి తెలిసి చేశాడా తెలియక చేశాడా? ఎందుకంటే మ్యూజిక్ డైరెక్టర్గా తనకి ప్రపంచంలో ఉన్నటువంటి ఎక్కడ ఏ పాట వస్తుందనే విషయం మీద అనిరుద్ధికి అవగాహన లేదని చెప్పేసి మనం అనుకోలేం. మరి ఉద్దేశపూర్వకంగానే ఆ ట్యూన్స్ని అతను తీసుకొని తను ఈ పాటకు ఉపయోగించాడా అనేది ఇప్పుడు చర్చల్లోకి వచ్చేసింది. సో ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుతం chuttamalle చుట్టేస్తున్న తుంటరి చూపు అని చెప్పి రామజోగయ్య శాస్త్రి గారు రాసినటువంటి ఈ పాట ఏదైతే ఉందో సాహిత్యపరంగా కూడా అంతగా మెప్పించలేకపోతోంది అనే ఒక అది కూడా వినవస్తూ ఉన్నది. ఒక వ్యాఖ్యలైతే కామెంట్లు అయితే వినవస్తూ ఉన్నాయి. ఆ పాట తీసిన విధానం అయితే మాత్రం కలర్ఫుల్గా బాగుందని చెప్పాలి. కానీ జూనియర్ ఎన్టీఆర్ తను కేవలం హీరోయిన్ పక్కన డ్యాన్సులు వేస్తూ కనిపించడం మాత్రం అభిమానులు మాత్రం హర్ట్ చేస్తున్నదనే చెప్పాలి. నిజానికి సో దేవర మీద ఉన్నటువంటి అంచనాలు మామూలువి కావు. RRR movie తర్వాత జూనియర్ ఎన్టీఆర్ చేస్తున్నటువంటి సినిమాగా సో ఇప్పటికే దేవర అనేది చాలా హైప్ తెచ్చుకున్న సినిమా. సో అట్లాగే కొరటాల శివ ఆచార్య లాంటి ఒక తీవ్రంగా ఆశాభంగం కలిగించినటువంటి సినిమా, సో డిజాస్టర్గా బాక్సాఫీస్ దగ్గర నమోదైనటువంటి సినిమా. సో ఆ చేదు అనుభవాన్ని పక్కన పెట్టి ఒక కసితోటి ఈ సినిమాని ఆయన చేస్తున్నాడని చెప్పేసి ఇప్పటిదాకా రకమైనటువంటి ఒక వ్యాఖ్యలు వచ్చాయి. సో ఇన్సైడర్ సోర్సెస్ ప్రకారం కూడా ఒక కసితోటి ఆయన తీస్తున్నాడు. ఒక మంచి అంటే పైగా ఏంటంటే ఇప్పటి వరకు తెలుగులో వాటర్ మీద పూర్తిగా వాటర్ మీద నడిచే సినిమా రాలేదు. అలాగే అండర్ వాటర్ సీక్వెన్స్లు ఎక్కువగా ఉన్న సినిమా ఇప్పటి వరకు తెలుగులో రాలేదు. సో అలా మొట్టమొదటి అండర్ వాటర్ సీక్వెన్స్లు, అండర్ వాటర్ యాక్షన్ సీన్స్ కలిగినటువంటి సినిమాగా ఇప్పటికే దేవర మార్కెట్లో మంచి హైప్ తెచ్చుకుంది. సో వచ్చే నెలలోనే అంటే సెప్టెంబర్ 27వ తేదీన ఈ సినిమా మన ముందుకి రాబోతూ ఉంది. శ్రీదేవి కుమార్తె, పెద్ద కుమార్తె janhvi kapoor హీరోయిన్గా నటించడం, సో ఆమెకి ఇదే తొలి తెలుగు సినిమా కావటం. సో ఎన్టీఆర్ గారి మనవడు హీరోగా, శ్రీదేవి కుమార్తె హీరోయిన్గా వస్తున్న సినిమాగా ఒక మంచి ప్రాపగాండా తెచ్చుకున్న సినిమా, మంచి పబ్లిసిటీ తెచ్చుకున్న సినిమా.
మరి అలాంటి సినిమాకి పైగా ఏంటంటే పాన్ ఇండియా లెవెల్లో తీస్తున్నటువంటి సినిమా, ఏకంగా 200 కోట్ల బడ్జెట్ తోటి ఈ సినిమాని ప్రొడ్యూసర్స్ ఖర్చు పెట్టి తీశారు. సో అందులో నందమూరి కళ్యాణ్ రామ్కి సంబంధించినటువంటి ఎన్టీఆర్ ఆర్ట్స్తో పాటు యువసుధ ఆర్ట్స్ సుధాకర్ అని ఆయన, సో కొరటాల శివ స్నేహితుడు. సో వాళ్ళిద్దరూ కూడా కలిసి ఈ సినిమాని అంత బడ్జెట్ తోటి ప్రొడ్యూస్ చేశారు. అందుగురించే దీన్ని ఒక పార్ట్గా అని కాకుండా రెండు పార్టులుగా, మొదట యాక్చువల్గా ఒక సినిమాగా అనుకున్నారు, కానీ ఆ సినిమా బడ్జెట్ పెరిగిపోవడంతో దానికి తగ్గట్టుగా రెండు పార్ట్లుగా తీస్తేనే ఇది వర్కౌట్ అవుతుందనే ఉద్దేశంతో రెండు భాగాలుగా ఈ సినిమాని తీస్తున్నారు. సో అందులో ఫస్ట్ పార్ట్ ఇప్పుడు మన ముందుకు రాబోతుంది. హిందీలో ఇప్పటికే ధర్మ ప్రొడక్షన్స్, కరణ్ జోహార్కి చెందినటువంటి ధర్మ ప్రొడక్షన్స్ ఈ సినిమాని అక్కడ ప్రజెంట్ చేస్తూ ఉండటం ఇక్కడ విశేషంగా చెప్పుకోవాలి. అట్లా సౌత్లోని 4 భాషలతో పాటు హిందీలో కూడా ఏకంలో ఒక పాన్ ఇండియా రిలీజ్గా ఈ సినిమా మన ముందుకు వస్తుంది. సో ఇప్పుడు అంతటి ఒక అండర్ వాటర్ సీక్వెన్స్ కలిగినటువంటి ఒక సినిమా, ఎంతో హైప్ తోటి వస్తున్నటువంటి సినిమాకి పాటలు ఎలా ఉండాలి, మ్యూజిక్ ఎలా ఉండాలి, ఇప్పుడు ఏదైతే రెండు పాటలు వచ్చాయో అలా కాదు, మేము ఎక్స్పెక్ట్ చేసింది ఇంతకు మించి అని అభిమానుల నుంచి వస్తున్నటువంటి మాట. సో ఫియర్ సాంగ్ అయితే అంచనాలను అందుకోలేకపోయింది. మరి రెండో పాట చూస్తేనేమో ఇది కాపీ పాట అని చెప్పేసి, కాపీ సాంగ్ అని చెప్పేసి ఇలాంటి విమర్శలు మూటగట్టుకుంటూ ఉంది. సో సాహిత్యం పరంగా చూసుకున్నప్పటికీ కూడా పెద్దగా ఆ సాహిత్యం కూడా ఆకట్టుకోవట్లేదు అని చెప్పేసి అది కూడా ఆ విమర్శలు వస్తూ ఉన్నాయి. బట్ అయినప్పటికీ కూడా ఎన్ని ప్రతికూల విమర్శలు వస్తూ ఉన్నప్పటికీ కూడా వ్యూయర్షిప్ పరంగా చాలా బాగా ముందుకు వెళుతుంది యూట్యూబ్లో. సో ఇప్పటికే 1.2 క్రోర్ పైనే మనం ఇది చెప్పుకునే టైంకి 1.2 పైగా వ్యూస్ సంపాదించుకుంది ఈ పాట. సో ఏదేమైనా సరే, సో ఇదివరకు మనకు తెలుసు తమన్ మీద ఒక విమర్శ ఉండేది, తన పాటల్ని తను కాపీ చేసుకుంటాడు, పదే పదే అవే ట్యూన్స్ కొడుతూ ఉంటాడని. సో ఇప్పుడు మళ్ళీ అనిరుద్ధ్ మీద కూడా అలాంటిది ఒక కాపీ క్యాట్ అనే ఒక విమర్శ రావటం అనేది కొంచెం అతను కూడా జాగ్రత్త పడాల్సిన విషయం. ఫ్యూచర్లో కూడా ఇలాంటి తన ఒరిజినాలిటీని చూపించుకుంటూ ఒరిజినల్ ట్యూన్స్ తోటి తను ముందుకు వస్తాడని చెప్పేసి ఆశిద్దాం. ఏదేమైనా సరే దేవరకు సంబంధించినటువంటి మిగతా పాటలు, సో ఈ మొదటి రెండు పాటలు ఇప్పుడు వచ్చేసాయి. సో డ్యూయట్, సో హీరో హీరోయిన్ల మీద ఒక మంచి డ్యూయట్. సో జూనియర్ ఎన్టీఆర్ కూడా తన గళం తెర మీద తన గళం విప్పే పాట హీరోయిన్తో కలిసి ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి అభిమానులు అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. సో నెక్స్ట్ సాంగ్ అయినా సరే వాళ్ళ ఆశల్ని, వాళ్ళ హోప్స్ని నిలబెడుతుందేమో చూడాలి.